ఎదిరిచ్చిండు ఆ నింబాల మంత్రి. రే నింబాలి, మా స్నేహితుడు అమెరికా రాజు ఎట్ల రాజ్యమే, నువ్వెట్ల రాజు కవి చేస్తాను రా కుక్క అని ముగ్గురు సావుకారులు అమెరికా రాజు ఎట్టు స్నేహితులు, అమెరికా రాజు ప్రాణ స్నేహితులు ముగ్గురు సావుకారులు ఎదిరిస్తల్ల కల్లా ముగ్గురు సావుకారుల దొరకబట్టి బంది కళ్ళ బంధించిండు మమకారి నింబాలి.
ఏయ్ హా
ఇక ఎవరస్తే వాళ్ళనే బంది కళ్ళ బంధిస్తాడు, ఎవరైతే ఎదిరిస్తాడో వాడిని తీసి బంది కళ్ళ బంధిస్తాడు నింబాల మంత్రి.
హా
ఇట్ల రాజ్యవేలంగా ఆనాటి సుంకరి మల్లయ్య ఇది ఏమి అని పరిసి కట్టబట్టుకొని కచ్చిరి బేటీకి వత్తన ఉన్నాడు.
హా ఏయ్ ఉన్నాడు
ఇక కచ్చిరి బేటీకి వత్తన ఉన్నాడు.
ఉన్నాడు
తండ్రి వాడు రా సుంకరి మల్లయ్యరా,
మల్లయ్యరా
తండ్రి వాడు రా సుంకరి మల్లయ్యరా,
సుంకరి మల్లయ్యరా
కచ్చిరి బేటీకి రానే వచ్చేనా,
వస్తున్నాడు.
రాజులు కన్నారా కన్నులు సేనా, ఏమిరా నింబాలి నింబాలి,
ఏమిరా నింబాలి నింబాలి,
ఏమిరా నింబాలి నింబాలి,
ఏమిరా నింబాలి నింబాలి,
ఎంత మోసపు ఎంత ఉందో నింబాలి,
ఎంత మోసమల్ల ఎత్త ఉన్నావు నింబాలి,
ఎంత మోసమల్ల ఎంత ఉందో నింబాలి,
ఎంత మోసమల్ల ఎత్త ఉన్నావు నింబాలి.
ఏం నింబాలి?
అరే బోషుడికే సుంకరి మల్లిగా, నువ్వు నన్ను నన్ను అరే నింబాలంటావురా?
అయ్యా మంచిగా పరిపాలన చేస్తే దండం పెడతావు, తప్పు చేస్తే శిక్షించు అని రాజే చెప్పిండు.
నన్ను
ఊళ్ళో ప్రజలందరూ కన్నీరు పెడతారు. అరే
నన్ను శిక్షించే అర్హ అర్హత ఎవరికి లేదు, అధికారం ఎవరికి లేదు, అంతే.
ఇదా
అరే బోషిడికే నువ్వు బాగా మాట్లాడుతున్నావు. నీ తెల్ల తెల్ల దోతికి, నీ తెల్ల అంగికి, నీ చేతికున్న వాచికి, నువ్వు చేతులు పట్టుకున్న బరసకోల కట్టెకు, నువ్వు పెంచుకున్న గడ్డానికి, నువ్వు పెంచుకున్న మీసానికి పన్ను కట్టు, పన్ను కట్టరా, మంచి మాట కొద్ది కట్టు పన్ను
మంచి మాట కొద్దిగా ఊళ్ళో ఉన్న మంది అందరు కట్టిర్రు, నువ్వు ఒక్కరివే కట్టలేదు నా సుంకరోడా.
కట్టిరు.
నేను పట్టుకున్న పరిసి కట్టకు నే నా దగ్గర వస్తువులకు పన్ను కట్టనా?
కట్టాలే.
ఏ నింబాలి, అందరి దగ్గర పన్నులు వసూలు చేస్తున్నాము కానీ నువ్వు కూర్చుండే కుర్చీ గట్టు బే, నువ్వు
ఏ ఏ
ముందుగా నువ్వు కట్టరా.
కూసున్న నువ్వు కూసున్న కుర్చీకి కట్టాల పన్ను, నువ్వు కట్టు పట్టుకున్న కటకానికి కట్టాల పన్ను కట్టు.
నేనా?
అందరం అందరం కడదాం పన్ను.
అరే నేను రాజున్రా, నేను
ఎవరు నువ్వెవనవైతే నా బల్యంగానివి.
నువ్వెవనమైతే నా బల్యంగాని
రాదంటే విలువే లేదురా నీకు.
సుంకరుడు అంటే విలువలేదా బోషిడికే? సర్పంచ్ అన్న ఐదేళ్ళ నుండి దిగిపోతాడు, సీఎం ముఖ్యమంత్రి అన్న ఐదేళ్ళ నుండి దిగిపోతారు, ఎవరైనా ఐదేళ్లకు పోతారు.
ఆ, ఆ, ఆ,
కానీ గవర్నమెంట్ నౌకరి సుంకరుడు అధికారం లేదు.
ఆ.
ఎవరన్నా ఊళ్ళకి అడుగు పెడతాడా?
పెట్టాడు.
పెట్టడు.
వాడు తత్తే వారి పోరగాళ్ళకి వస్తుంది మళ్ళా.
నేను తప్ప నా తదంతరం నా కొడుకులకు వస్తాయి, నా మనవలు వెళ్తారు.
ఆ, ఆ,
వారి నిన్నగాక మొన్న వచ్చిన ఇవాళ నీతులు తెంగుతారా బోషిడికే?
వారి ఏంటిది ఏంటిది?
నీతి మాటలు మాట్లాడుతున్నావు బోషిడికే?
అరే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావురా బాగా, నువ్వు బాగా ఎక్కువ మాట్లాడుతున్నావు, బాగా ఎక్కువ మాట్లాడుతాను.
అరే
నీ నేను అన్నదానికి నువ్వు ఫీల్ అయినవా మళ్ళా?
ఇప్పుడు అన్నకొచ్చింది
మల్లేసు
మేము సుంకరెన్ని కాదు, ఆయన నన్ను ఎట్లా ముట్టుకుంటాం?
ఏ గట్లెందుకంటావు తమ్మి? స్నేహమేరా జీవితానికి ప్రాణమిచ్చే ఆ ఎలుగునిచ్చే ఎన్నెలా ఎన్నెలా.
వెలుగుని ఏ ఏంది ఇప్పుడు
ఏంది కాదు, నువ్వు నువ్వు
ఇవాళ దాకా నువ్వు రా రారా పోరా అరే అంటే ఇప్పుడు దగ్గరికి వస్తాను.
నువ్వు అమెరికా మహారాజు కింద సుంకరితనం చేయబట్టి ఎన్ని రోజులు అవుతుందిరా?
ఇరవై నాలుగేళ్ళు అవుతుంది.
ఏమన్నా సంపాదించుకున్నావా?
లేదు గదే గుడిసె.
నేను చెప్పినట్టు నువ్వు విన్నట్టే ఉంటే ఏడాది కాక ముందు నీకు ఏడంత్రాల బిల్డింగు కట్టిస్తారా మల్లన్న.
ఆ,
ఏంది
ఏడాది కాకముందే ఏడు ఫ్లోర్లు. ఆ
ఈ గుడిసె అద్దెగా నాకు
నువ్వు గుడిసె చెప్పని ఇంటికి పోయి గుడిసె కట్టి పెట్టుకో అంతే.
ఏడాది తిరగ ముందుకే నాకు పెద్ద బిల్డింగ్ కట్టిస్తావా?
పెద్ద బిల్డింగ్ ఏడాది తిరగక ముందే ఏడంత్రాల మేడ కట్టిస్తా, మేడ మీద నీ పెళ్ళానికో చిన్న రూమ్ కట్టిస్తా, ఆ రూమ్లో పాయకాన కూడా పెడతా.
నువ్వు రేపే ముగ్గు పోసుకుడు ఇక.
ఇక నీ పెళ్ళం కిందే రూమ్ లేదు, మీదికో ఏం కాదు,
మొత్తం మీదనేనా లిఫ్టు?
మొత్తం మీదనే లిఫ్టు.
అయ్యా
నీ పెళ్ళం ఇటు కూడా లిఫ్టునే పోవుడు.
అయితే మరి ఇప్పుడు నేను ఏం చేయాలి?
నేను చెప్పినట్టు చెయ్యి.
చేస్తా అయ్యా నువ్వు
నేను ఊళ్ళ పన్నులు వసూలు చేస్తా, నువ్వు తొవ్వలు దారులు కాపుగాసి, ఊరు చుట్టూ తొవ్వలు దారులు కాపుగాసి, అచ్చగల్లవాడు బుచ్చగల్లవాడు జోగి సన్యాసి ఎవడు వచ్చినా గాని వాని సంకజోలు గుంజుకొని వానితోటి ఎరలేని పన్నులు వసూలు చెయ్యాలే.
ఈ ఊరు చుట్టూ. ఆహా చేస్తా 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 గిట్టేట మా చేస్తా మంచిది.
చేస్తావా? అక్కడ నువ్వు చేసిన ఇక్కడ నేను చేసిన ఒక్క కాడ కుప్ప పోసుకొని ఆగో తరాదులు పెట్టుకొని చెరసగం పంచుకుందాంరా ఒరి సుంకరి మల్లన్నా.
శబాష్
ఓ నడువు.
లొల్లి పెట్టుకుంటే ఉన్నది రా, నువ్వు నేనేకమైనావు రా, ఎన్ని రోజులు పేదోరమై ఉంటావు.
చెప్పంగా చెప్పంగా ఓ మాట, పొయ్యంగా పొయ్యంగా దోషడు మన్ను, చెప్పంగా చెప్పంగా వినక తప్పుతుందా? సుంకొరాడు అనుకున్నాడు, ఎవలేడ పోతే నాకు బిల్డింగ్ కట్టిస్తాడని వారి మాటలకు మెత్తబడ్డాడు. అయ్యా నేను ఊరు చుట్టూ ఎవరన్నా వస్తే వాళ్ళ దగ్గర అసలు చేసి బండ్లోల్లో బస్సోల్లో ఈనాడు పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అడ్డేసి కాపుకాస్తారు చూడు,
తొవ్వదారులు
ఆ గట్ల నువ్వు.
గట్లే అన్న బాంచను.
అవును,
సరే తండ్రి తప్పకుండా నేను చేస్తా నా బిల్డింగ్ అయితే.
నీ రేపు ముగ్గు వసుడేరా, రేపు ముగ్గు వసుడే.
అయ్యా మరి నువ్వు అన్నది మంచిగానే ఉన్నావు తండ్రి.
హా
తొవ్వంటి దారుంటి నన్ను కాపు కాసి తొవ్వంటి వాళ్ళని అత్తే వాళ్ళ దగ్గర గుంజుకోమంటాను, పన్ను కట్టమంటాను, పైకం కట్టమంటాను, కాగితాలు లేకపోతే బండ్లను గుంజుకొచ్చి ఇట్లా వారేమంటాను.
హా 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 హా
అన్ని మంచిగానే ఉన్నాయి కానీ మరి నేను ఒక్కన్ని, వాళ్ళకి ఇస్తుంటారు నలుగురు మోపవుతారు, అందుకొని నన్ను తుక్కు తుక్కు అంటారు.
హా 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 తుక్కు తుక్కుదంటారా?
అయ్యా దెబ్బలు
తుక్కు తుక్కు నిన్నుదంతే, దెబ్బలు నీకు పైసలు నాకు.
కొత్త లీడ్చి
అయితే దెబ్బలేమో దెబ్బలేమో నాకు ఓరి అంత కొట్టుకో పైసలు మేలా.
నీకు పైసలు నాకు అంతే, పైసలు ఉన్నారా నేను నడు.
సరే అని ఆ సుంకరి మల్లయ్య తొవ్వంటి ఎవరస్తే వాళ్ళ ఈ సంక జోలలు గుంజుకుంటాడు, ఎనలేని పన్నులు వసూలు చేస్తాడు.
హా
ఆగో ఊరి లోపల ఎట్టి పన్నులు వసూలు చేస్తాడు నింబాల మంత్రి వారి భార్య. ఆగో కమలబాయి ఇండ్ల పొంటి తిరుగుతుంది, రండను ముండను కొట్టి రాట్నాలకు పన్నులు వసూలు. రాట్నం అంటే ఇప్పటిలో విలవోదు, రాట్నాలు అలికేది వెనకట పెద్దలు. ఆగో రాట్నానికి కూడా పన్నులు వసూలు చేస్తుంది పాపాత్మురాలు. ఏము లేకుంటే ఎద్దుంటే ఎద్దును కొట్టుకత్తంది, బరుంటే బర్రెను కొట్టుకత్తంది, పైసలు కూడా లేకపోయినా ఇంటికాడ బిందుంటే బిందెత్తుకత్తంది, చెమ్ముంటే చెమ్మెత్తుకత్తంది. దొంగ కాట చెప్పే లాభం ఆట.
హా
ఏదుంటే తెచ్చాడ వార్త పుక్కానికి వచ్చిందేనా?
అంతే.
ఆగో రాజ్యం మొత్తం వల్ల కల్లోలమయ్యంగా ఊళ్ళో ఉన్న సకల జనులు కలకల కలకల కన్నీరు ఇస్తున్నారు.
హా
కానీ ఇంటి లోపల ఉన్న అమ్మవారు ఆ తల్లి బాలావతి కన్నీరు ఇస్తుంది. ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్తలేదు, పూజ మందిరం లోపల పూజ కడుతుంది. వీళ్ళ కథ ఇక్కడ ఉండని ఇట్లా ఆరు నెలల పొద్దు అవుతుంది.
హా
ప్రజలు అంగోలిస్తున్నారు. నాడివి లోపల ఉన్న అమెరికా రాజయ్యో అయ్యో,
ఓయో
పుట్ట మీద రాజు తమరుసు పడితే నిలువుత పుట్ట పెరిగింది. ఆగో సంకల ఎంటికలు శాతల్లైనాయి, ముక్కుల ఎంటికలు మూతల్లైనాయి, అటువంటి నెత్తి మీద ఎంటికలు మొత్తం ఉట్టెలు కట్టినాయి.
హా
నిలువుత పుట్ట పెరిగి కొరి జీవనము తోటి రాజు ఓం నమశివాయ ఓం నమశివాయ అని తపస్సు పడుతుంటే అగ్ని గుహల పుట్టి ఎండికొండ కైలాసపతి శంకరుడు కళ్ళ చూసిండు.
ఏయ్
ఓ తల్లులారా,
లారా
అమెరికా రాజు ఎంతకు తెగించినవురా, ప్రాణానికి తెగించినవు, సత్యవంతును వీరా కొడక. నీ సత్యం ఎట్లుంటుందో చూస్తాననే చూసినా, నువ్వు ఇగబోతావాగబోతావని చూసినా.
హా హా
భగవంతుడు భక్తులనే కష్టపెడతాడు, పూజలు చేసినోడ్నే కష్టపెడతాడు, సేవలు చేసినోడ్నే కష్టపెడతాడు. దేవుడు లేడు దయ్యం లేనన్నోని జోలికే పోడు. దేవుడా దేవుడా అని మొక్కినోడ్నే బాధ పెడతాడు దేవుడు.
అడ్డం పడుతున్నావు, అడ్డం పడుతున్నావు లేపు.
ఎందుకొరకంటే నేను పెట్టే హింసకు వాడు నన్ను తలుస్తాడా, కొల్తాడా, తిడతాడా అని చూస్తాడాట. ఆరు నెలల రాక భగవంతుడు చూసిండు, నువ్వు సత్యవంతునివిరా, సత్యవంతుడు మరణమయ్యేదుంటే లోకము నాశనమైతది అని రెండు బాలమామిడి పళ్ళు పట్టుకున్నాడు భగవంతుడు.
హా హా
ఒక్క కొడుకు ఒక్క బిడ్డ పుట్టేదుందని రెండు బంగారు అటువంటి బాలమామిడి పళ్ళు పట్టుకొని భగవంతుడు ఎండి కొండ కైలాస విడిసి అలల్లలల్లలల్ల అలల్లలల్లలల్ల
హా హరే కృష్ణ వాసుదేవ అలల్లలల్లలల్లా. ఏ ఏ
అలల్లలల్లలల్ల అలల్లలల్లలల్ల అలల్లలల్లలల్ల
హరే కృష్ణ వాసుదేవ అలల్లలల్లలల్లా.
ఎల్లిండు సంగమయ్యా, ఎల్లిండు సంగమయ్యా, ఎల్లిండు సంగమయ్యా, ఏ బయలెల్ల సంగమయ్యా, బయలెల్ల సంగమయ్యా.
ఆ ఏకు సుఖమోలే ఎల్లిండు సంగమయ్యా. ఆ బయలు పిట్టమోలే బయలు సంగమయ్యా.
ఒక యావడెల్లినాడు, ఒక యావడెల్లినాడు, రెండు ఆవడెల్లినాడు,
ఒకే నాడు
అడవిల దేవుడైనా, అడవిల దేవుడైనా చేరస్త ఉన్నడేమి
అడవీర దేవుడైనా
ఏళ్ళ కుమారాజో రాజకుమారాజో, ఇక పుట్ట బేటీకి దేవుడు వచ్చేనా
దేవుడు వచ్చేనా
అరిసయ్య సౌరా,
హస్తము చూపేనా,
ఇక అరిసయ్య సౌరా,
హస్తము చూపేనా.
నా కొడుక నా కొడుకు
నా కొడుకరార కన్న కొడుక కోవారా,
కొడుకరార కన్న కొడుక కోవారా,
కుమారా
కొడుకరార కన్న కొడుక కోవారా,
మెచ్చినారు మెచ్చినారు కోవారా,
ఇక వెచ్చినాను వెచ్చినాను కోవారా,
నీ పూజ మెచ్చినారు కోవారా,
నేను నీ పూజ వెచ్చినాను కోవారా,
నీ సేవ మెచ్చినారు కోవారా,
అయ్యో నీ సేవ వెచ్చినాను కోవారా,
ఇక మెచ్చి నీ వేదిక కోవారా,
ఇక మెచ్చి నీ వేడిగా కోవారా,
ఇక రావు రోరి కన్న కొడక కోవారా,
ఇక రావు రారు కన్న కొడుక కోవారా,
కుమారా
నా కొడుక అమెరికా రాజా నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం మెచ్చిన దిగురించి నన్ను భూమికే తీస్తివి రా కొడక. నా కొడక సత్యవంతుడు తెగింపి ఇక్కడ పూయగట్టినవు రా కొడక. నా కొడక నీ తెలివికి మెచ్చిన రాజ్యానికి దేశానికి పేరు కాంచినోనివి రా కొడక. అయ్యో రామ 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 రామ, అయ్యో రామ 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 రామ, పటుపాడి కన్న కొడక కోమారా,
రామ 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 కుమారా.
ఇది కొడుకు పాలమ్మ కొడక కోమారా.
కొడుకు పొలం కొడుక కోమారా.
నా కొడుకయ్యో ముదుగాలిచ్చింది కొడుకు బలము.
అయ్యా
ఈ బాలమావిడి పండు కొంతమై నీ భార్య బాలవతికిస్తే నీ భార్య బాలవతి అనుభవిస్తే సక్కన కొడుకు పుడతారు రా కొడుక. కొడుకు పుట్టినాక ఏడేళ్లకో రెండేళ్లకో మూడేళ్లకో ఇగో ఇది బిడ్డ బలము. ఈ బలము తింటే బిడ్డ పుడుతుంది. మూడేళ్ళు గాని ముప్పై ఏళ్ళు గాని మున్నూట అరవై ఏళ్ళు అయినా ఈ పొలం ఇట్లే ఉంటది. అది మురిగిపోదు, అది పాసిపోదు, పండిపోదు కొడక. ఎల్లిపోర కన్న కొడక కోమారా. కొడక పోవంగ ఒక్క మాట నా కొడుకో,
ఆహా,
పోవంగ ఒక్క మాట నా కొడుక.
నా కొడుకా.
ఈ పొలము కొంత పోతాం పైలము కొడుక.
అయ్యా
నీ భార్య పార్వతి కాక ఎవరు తిన్నా వారికే సంతానమైతది నా కొడుక. ఆగో తదాస్తు నా కొడుక, ఈ ఫలము జాగ్రత్త. నీ భార్య కొడుకు ఫలము తిన్నాక ఆగో ఏడాదికో రెండేళ్లకో ఈ ఫలం తింటే బిడ్డ పుడుతుంది. నీ భార్య కాక ఎవరు తింటే వాళ్ళకే సంతానం అవుతుంది. ఈ ఫలము జాగ్రత్త అని చెప్పి శంకరుడు ఆగో ఎండి కొండ కైలాసం వెళ్ళిపోతున్నాడు. అయ్యే రెండు ఫలములు తీసిండు భగవంతుడు అమెరికా రాజు చేతులు పెట్టి. రెండు బాలమామిడి పళ్ళు శంకరుడు తీసి భగవంతుడు శంకరుడు ఆ అమెరికా రాజు చేతులు పెట్టి ఎండికొండ కైలాసం మేనమోల శంకరుడిని కళ్ళ చూసిన తండ్రి నీ దర్శన భాగ్యం నాకు కలిగిందానయ్యా.
హా,
రెండు ఫలములు పట్టుకొని అమెరికా రాజు అనుకున్నాడు, నేను వచ్చిన పని విజయవంతం అయిందిగా వెళ్ళిపోతా. రెండు ఫలములు పట్టుకొని కాలింగాల మడుగు బేటికచ్చి కాలు రెక్కలు శుద్ధి పెట్టుకొని రెండు బాలమామిడి పండ్లు పట్టుకొని ఇక నేను వెళ్ళిపోతానని అడవి తొవ్వల్లకెళ్ళి అమరసూల పట్ట వస్తున్నాడు అమెరికా రాజు.
ఏయ్ రాజు.
జానడి గడ్డాలు బారడి మీసాలతోటి సాధు ఒక్క సన్యాసి రూపం మీద నెత్తుకున్న ఎంటికలు మొత్తం ఉట్టిగట్టినయి. ఆగ ఒక్క సాధు ఒక్క సన్యాసి ఒక్క భిక్షగాని రూపమున శరీరం మీద బట్టలు మొత్తం ఇనిగిపోయినాయి. నేను ఇట్లా ఇంటి ఊళ్ళకు పోతే నన్నెవరన్నా ఏర్పడి చేస్తారా? ఎవరు ఏర్పడి ఏరు, కదరు తక్కువైతది. ఈ కాసుంబాగా తోటల్లా కాసేపు వండుకుంటా, ఏడుళ్ళ పొలవారు మీద కాసుంబాగా తోటల్లా కాసేపు వండుకుంటా, ఎవరన్న తొవ్వంటల్లో దారంటల్లో బర్లగాసటల్లో గొర్రెగాసటల్లో ఎవరన్న వస్తే వాళ్లకు మతలావు చెప్పి నా భార్యను రమ్మని మంగళోని తీసుకువచ్చి సబరం వేయించుకొని ఆగో బ్యాండు మేళాల సప్పుళ్లతోటి ఊరేగింపుతోటి ఇంటికి తీసుకుపోమని మతలావు చెప్తానా అని ఆగో కాసుంబాగా తోటల్ల కట్టి లింగాల పంచవరుసుకొని చెట్టు కింద వండుకున్నాడు అమరీక రాజు.
అమెరికా రాజు సంగతి కాసుంబాగ తోట లోపల ఉండంగా ఆగో తొవ్వలు కాసి దారులు కాసి మర్చిపోయేటోళ్ళ దగ్గర పన్నులు వసూలు ఏతలేడ సుంకరి మల్లయ్య. ఆ రోజు తిరిగినట్టు అదే ప్రకారంగా తిరుక్కుంట తిరుక్కుంట సుంకరి మల్లయ్య ఎప్పుడు బయలుదేరి వస్తున్నాడో అచ్చవరకల్లా కాసుంబాగ తోట మల్లె చెట్లల్ల వండుకోనున్నాడు. వీడు వచ్చగల్లోడో బుచ్చగల్లోడో అరదేశివాడో పరదేశివాడో, వీడు నా రాజ్యం ఎందుకు రావాలే, నా దేశం ఎందుకు రావాలే, వీడు పెంచుకున్న గడ్డానికి పన్ను కట్టుమంట, వీడు పెంచుకున్న మీసాలకు పన్ను కట్టుమంటనా అని ఆగో ఆ రాజు అమెరికా మహారాజన్న సంగతి తెలవక సుంకరి మల్లయ్య, ఒరే పుచ్చగల్లవాడా, ఏ ఊరు ఏ పల్లె ఏ పట్టణం ఏ పరగన ఎందుకొరకు ఈ మల్లె తోటలో నా ఓ బాలుడో, మల్లె తోటలో నా ఓ బాలుడా, నువ్వు వండుకున్న ఊరా ఓ బాలుడా, నీ అమ్మ తాగిరున్నదా రా ఓ బాలుడో, అయ్య తాగిరున్నదా రా ఓ బాలుడా, ఒరే లేరా బోషుడికేలే
ఆ రాజు నింబాల మంత్రి చూసి.
లేరా నువ్వు లేరా, మా రాజు నింపాల మంత్రి చూసినట్టే ఉంటే నిన్ను కరకర కరకర కర గొంతులు పోతాడు.